పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా బీజేపీ నాయకులు అయితే ప్రచారంలో దూసుకుపోతున్నారు. అలాగే మనం ప్రస్తుతం వచ్చి గుండుమల్ మండలంలో ఉన్నాం. ఇక్కడ బీజేపీ అధ్యక్షులు పి రాములు గారు ఉన్నారు. అలాగే వివిధ జిల్లా సెక్రటరీ గారు, అలాగే కొమ్మూరు బీజేపీ నాయకులు ఉన్నారు. ప్రచారం భాగంగా పార్లమెంట్ ఎలక్షన్లో ఈ కేంద్ర ప్రభుత్వ పథకాలని ప్రజలకు ఎలా తీసుకెళ్తున్నారు, ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది అనేది వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే.
ఎట్లా ఉంది ప్రచారంలో భాగంగా మనం ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ఎట్లా ఉంది?
మంచి స్పందన ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరు అంటున్నారు, ఇంతవరకు గవర్నమెంట్ పథకాలు అన్ని పథకాలు బాగున్నాయి, మోదీయే బాగున్నాయని చెప్పి చెప్తున్నారు. బియ్యం కానీ, బాత్రూమ్స్ కానీ, అనేకమైన పథకాలు, అయోధ్య రామ మందిరం విధంగా కట్టినందుకు అందరు సంతోషంగా ఉన్నారు. మంచిగా స్పందన అయితే బాగుంది.
ఇప్పుడు ప్రచారంలోకి మనం వెళ్తున్నాం కదా, ఇంటికి ఇంటికి వెళ్తున్నాం కదా, వెళ్తున్నప్పుడు మీరు పథకాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ పథకాలు, మరి వాళ్ళకి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు?
ప్రతి ఒక్క పథకం గురించి చెప్తున్నాం. ఉదాహరణ సోలార్ గురించి కూడా చెప్తున్నాం.
ఓకే.
కరెంటు ఫ్రీ, కరెంటు ఫ్రీ అని చెప్తున్నారు కదా.
అవును.
అది కాకుండా ఒకసారి సోలార్ తీసుకున్నాం అనుకో ఎప్పటి జీవితాంతం ఉంటుంది. దానికి విధంగా సబ్సిడీ ఉంది. ఉదాహరణకు రూపాయి, దాని రేటు రూపాయి ఉంటే చారణ కట్టినాం అనుకో, చారణని నీకు వస్తుంది, అది ఎప్పటికీ పడి ఉంటుంది విధంగా ఎప్పటికీ మీకు అవసరం వస్తుందని చెప్తున్నాం. ఇక బియ్యం 3 సంవత్సరాలు కరోనా వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు బియ్యం ఫ్రీ చేస్తున్నారు. ఇంకా 5 సంవత్సరాలు బియ్యం ఫ్రీ చేస్తారు. సుకన్య సంయోజన యోజన ఉంది. సుకన్య సంయోజన యోజన ప్రజలకు చెప్తున్నాం, ఆడపిల్ల పుట్టిన వాళ్ళకి అందరికీ. అలాగే ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భారత్ 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి సెంట్రల్ పార్టీకి వెళ్ళి మాకు అందరికీ వచ్చినాయి. ఏ గ్రామంలో ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు, మండలంలో మొత్తం లిస్ట్ ఇవ్వటం వచ్చింది మాకు. ఆ లిస్టు ప్రకారంగా అందరితో పోతున్నాం, మంచి స్పందన ఉన్నది. 70 సంవత్సరాలు నిండిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి 5 లక్షల వరకు, 5 లక్షల వరకు ఫ్రీగా ఎనీ హాస్పిటల్, ఏ హాస్పిటల్కైనా విధంగా వర్తిస్తుందని చెప్తున్నాను. అట్లా
ఇప్పుడు ఆల్రెడీ ప్రతిపక్షాలు కూడా ప్రచారం మొదలుపెట్టినాయి. ఆ ప్రతిపక్షాలను
వాళ్ళ మాటలు ఎవరు నమ్ముతలేరు. కావాలని చెప్పి రిజర్వేషన్ రద్దు చేస్తారు అది ఇది అని చెప్తున్నారు. రిజర్వేషన్ ఎట్లా రద్దు చేస్తారు? బీజేపీ పార్టీలో విధంగా ఎస్టీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, బీసీలు ఉంటారు, మైనార్టీలు ఉంటారు, అందరూ ఉంటారు. అట్లా రద్దు చేయనీకి ఎట్లా వస్తుంది? ఒక రాజ్యాంగాన్ని ఎవరైనా రద్దు చేస్తారు? వాళ్ళకి ఏం చెప్పుకోలేక, ఏం చెప్పుకోనీకే లేదు కాబట్టి ఒక ప్రధానమంత్రి పేరు ఇటంగా చెప్పనీకే లేదు వాళ్ళకి ఇప్పటి వరకు. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఇటంగా అనేక హామీలు ఇచ్చింది, 6 ఇచ్చింది. 6 గ్యారంటీలతో పాటు 420 మొత్తం చెప్పింది. ఇంతవరకు ఒక బస్సు తప్ప ఏం చేయనే లేదు ఇంతవరకు. తులం బంగారం అన్నాడు, అక్కడనే పోయింది.
ప్రతి ఆడపిల్లకు 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకు 2500 ఇస్తాను, ఇంతవరకు లేదు. డిసెంబర్ 9 తారీఖు నాడు రుణమాఫీ చేస్తాను, ఇంతవరకు లేదు. ముసలోళ్ళంతా తిడుతుండ్రు, పింఛన్లు 2000 కాదు 4000 చేస్తామన్నారు, మాకు పింఛను వస్తలేదు, పింఛను మీద ఇతను నమ్మి ఓటేస్తుంది అని చెప్తున్నారు. నిరుద్యోగులు ఇట మెగా డిఎస్సి అన్నాడు, పెంచింది ఎంత? 400 పోస్టులు పెంచిండు మన రాష్ట్రం మొత్తం. టీచర్ మెగా డిఎస్సి అని చెప్పి వేసిండు. ఇంతవరకు గతం ఇంతకుముందు టెట్ ఎంత ఉండే అంటే 100 రూపాయలు ఉందనుకో ఉదాహరణ, ఇప్పుడు 350 రూపాయలు ఎక్కువ పెంచాడు, 1000 రూపాయలు, అదే ఒకటికి 3 అంతాలు పెంచాడు.
1000 రూపాయలు.
అట్లా ప్రతి ఒక్కరు టెట్కు 100 రూపాయలు ఉంటే ఇప్పుడు ఆన్లైన్ ఫీజు 1000 రూపాయలు అయింది. వాళ్ళు ఈ విధంగా బాధపడుతున్నారు, మేము ఊరు తిరిగి ఇంత ప్రచారం చేసి నిరుద్యోగ వ్యవస్థ
రెండు మూడు ఉన్నోళ్ళు ఇప్పుడు 3000, రెండు మూడు ఉంటే 3000 కట్టాల్సిందే.
కంపల్సరీ. దానికి ఫీజు ఉంది ఇప్పుడు, అప్పట్లాగా లేదు.
అవును.
ఒకటి ఉంటే 1000 రూపాయలు, రెండు ఉంటే 2000, మూడు ఉంటే 3000, ఇట్లా అయింది.
అదే 3000. అవును.
మేము ఇంత కష్టపడి 15-20 రోజులు సొంతంగా ఖర్చు పెట్టుకొని తిరిగింది నిరుద్యోగులు. ఈ ప్రభుత్వం వస్తే మాకు ఏం చేస్తావో ఏం చేస్తావో అని వాళ్ళంతా వాళ్ళే బాధపడుతుండ్రు ఇప్పుడు.
అవును.
ఎందుకు వేస్తుంది అని, ఎందుకు వేస్తుంది ఈ గవర్నమెంట్, ఎందుకు వచ్చిందని ఆయన అనుకుంటున్నాను.
అంటే యువత మొత్తం ఇప్పుడు ఇక్కడ గుమ్మల్లో యువత చాలా ఉండొచ్చు నాకు తెలిసి. మొన్న కాంగ్రెస్ బాగా సపోర్ట్ చేసిందని నా టాక్ ఉంది. యువత మొత్తం కాంగ్రెస్ వైపే పోయినసారి ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు. ఇప్పుడు ఎట్లుందన్న ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ ఎట్లుంది?
చేసింది. పార్లమెంట్ ఎలక్షన్లో యువత స్పందన బాగానే ఉంది కానీ అంతర్గతంగా అందరూ వేస్తామంటారు. కొన్ని ఊళ్ళో పరిస్థితులను బట్టి బయటికి వచ్చి ప్రచారం చేయలేకపోతున్నారు. అంతేగాని ప్రతి ఒక్కరు మీ 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు నిరుద్యోగులు కానీ యువకులు కానీ వాళ్ళ ఇంట్లో గిట్ట చెప్తున్నారు, కంపల్సరీ మోదీకి వేయాలి ఓటు, పైన మోదీ ఉండాలి. అగ్నిపథ్ గిట్టంగా ప్రతి ఒక్క యువకుడు పోయి అగ్నిపథ్లో మా ఊళ్ళో కనీసం 15 మంది సెలెక్ట్ అయ్యింది ఊళ్ళో అగ్నిపథ్ కింద.
అవును.
వాళ్ళు గిట్టంగా బాగానే ఉంది. అగ్నిపథ్ అనేది అందరికి అవకాశం, దేశానికి రక్షణ కొరకు అందరికీ అవకాశం వస్తుందని చెప్పి అగ్నిపథ్ పెట్టినని వాళ్ళే వచ్చి వివరిస్తున్నారు. ఉన్మల్ల మొన్న ఆర్మీలు వచ్చింది, వాళ్ళంతా వచ్చి చెప్పి వాళ్ళు సొంతంగా ప్రచారం విధంగా చేస్తున్నారు.
ఓకే, అది ఇప్పుడు 3 years 4 years చేస్తున్నారు దాని గురించి ఏమన్నా వ్యతిరేకత వచ్చిందా?
అవునవును, వ్యతిరేకత ఏం లేదు. పోయి వచ్చిన వాళ్ళే ట్రైనింగ్ పోయి వచ్చిన వాళ్ళు విధంగా చెప్తున్నారు.
అంటే 4 ఇయర్స్ చేసిరా?
దాంట్లో విధంగా మళ్ళీ కేటగిరీ ఉంటుందంట, దాంట్లో సెలెక్ట్ అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తారంట.
అదే వచ్చినాక 3 years 4 years అనుకుంటా, 4 years చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఉపాధి ఏం చేస్తారు, ఏం కల్పిస్తారు మళ్ళీ వాళ్ళకి?
సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచన చేస్తే సెంట్రల్ గవర్నమెంట్ వేరే దానికి స్టేట్ గవర్నమెంట్తో దానికి లింక్ ఉంటుంది కదా కొద్దిగా. ఉదాహరణకు ఒక టీచర్ పోస్ట్, ఇప్పుడు ఉదాహరణ పంచ పోస్ట్ అనుకో, ఒక ఆర్మీ మ్యాన్ రిటైర్డ్ అయ్యి వచ్చింది అనుకో, దానికి దాని లెక్కలో కొద్దిగా వీళ్ళకి రిజర్వేషన్ అవకాశం ఉంటుంది వీళ్ళకి అట్లా.
రిజర్వేషన్. Thank you అన్న.
పి వెంకటయ్య సెక్రటరీ గారు ఉన్నారు బీజేపీ, వారిని కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
మీరు కూడా ప్రచారంలో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ప్రతి వ్యక్తిని టచ్ చేస్తున్నారు.
అవు. అవు, వెళ్తున్నాను. అవు. అవును.
సో ఇప్పుడు పిఎంగా నరేంద్ర మోడీ 2 సంవత్సరాలు అంటే 2 దఫాలుగా అంటే దాదాపు 10 years కావస్తుంది పిఎం ఉండబట్టి.
అవు. అవు. అవును.
కాకపోతే ఈ లోకల్ క్యాడర్లో ఎమ్మెల్యేలు ఒక 8 నుంచి 9 మంది చేసారు.
అవును.
ఇప్పుడు పిఎం మోడీని తీసుకొని వెళ్తున్నారా మీరు? ఇంటి ప్రతి ఒక్కరు పిఎం మోడీ గురించి వివరిస్తున్నారా?
మొత్తం మోడీ మోడీ అంతే. మోడీ ఇప్పుడు మనం మోడీ ఏమేమి తీసుకుపోతున్నామంటే అన్న, ఇప్పుడు త్రిబుల్ తలాక్ ఒకటి, 371 ఆర్టికల్ అది ఒకటి, మళ్ళీ ఇప్పుడు మన బియ్యం మొత్తం ఇచ్చేది, కరోనా వ్యాక్సిన్, కరోనా వ్యాక్సిన్కి వెళ్ళి మళ్ళీ వీళ్ళకు ఏంది ముసలోళ్ళకు ఈ 70 సంవత్సరాల ఆయుష్మాన్ భారత్ అది ఒకటి ఇచ్చిండ్రా.
ఓకే, అవును, ఓకే, అవును,
అదే అయిన తర్వాత ఇప్పుడు ఈ ముస్లింకు త్రిబుల్ తలాక్ అని ఇచ్చారు. వాళ్ళకి ఎక్కడైనా ముస్లిం వ్యతిరేక పార్టీ అంటుండ్రు.
అవును, అవును, అవును,
ఇప్పుడు ముస్లిం వ్యతిరేక పార్టీ అయినప్పుడు వాళ్ళకి త్రిబుల్ తలాక్ ఎందుకు ఇవ్వాలి? ఇయ్యడు కదా. వీళ్ళంతా దాన్ని చేసి ఇప్పుడు ఎక్కడైనా వ్యతిరేక పార్టీ, వ్యతిరేక మతతత్వ పార్టీ అంటున్నారు. కానీ ఎక్కడ మతతత్వ పార్టీ? అదే ఎంఐఎం పార్టీ పెట్టుకున్నాడు, సొంత పార్టీ, దాని మతతత్వ పార్టీ మీరు ముస్లింలు అని చెప్పి మళ్ళీ ఎందుకు అంటున్నారు అన్నప్పుడు వాళ్ళ వద్ద టోపీలు పెట్టుకొని వాళ్ళని ఎందుకు సంకనాకానికి పోతారు వీళ్ళు? టోపీ పెట్టుకుని వాళ్ళ దగ్గర ఎందుకు పోతున్నారు? ఇదే నరేంద్ర మోడీ కానీ మనం ఎక్కడ కానీ ఓ గుళ్ళకి వచ్చి వాళ్ళని పూజలు చేయమనండి, మనం పోతాం, వాళ్ళ గుళ్ళకి పోతాడు, వీళ్ళు మా పార్టీలు పోం మేము. వాళ్ళు పోతారు, టోపీలు పెట్టుకొని నమాజ్ చదువుకుంటూ కొట్టుకుంటూ పోతారు. ఇదే కేసీఆర్ పోయినారు, అందరు పోయినారు, అందరు పోతారు, పోం మేము. సిద్ధాంతం అంతే. ఒక హిందువులము మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, క్రిస్టియన్ ఉండొచ్చు, బౌద్ధులు ఉండొచ్చు, జైనులు ఉండొచ్చు, ఎవడున్నా మనం ఒక హిందువులం అనే మాట మాట్లాడుతున్నాం. కానీ కాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు? మతతత్వ పార్టీ, ఎక్కడ మతతత్వ పార్టీ ఏడు లేదు. వాళ్ళు పెట్టుకున్న అది మతతత్వ పార్టీతో మీరు పోతున్నారు, మీరు మతతత్వ పార్టీలు కానీ మేము కాదు కదా. అది మేము చెప్పే నరేంద్ర మోడీకి ఇవన్నీ చేసినటువంటి పథకాల గురించి కానీ, మన అయోధ్య రామ మందిరం గురించి 500 సంవత్సరాల నుంచన ఏ ఒక్కరు కూడా దాన్ని ప్రస్తావన అయితే లేదు. అంటే ఇప్పుడు బీజేపీ పార్టీ కట్టలే ఇక్కడ గుడి, బీజేపీ పార్టీకి ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏమైందంటే గుడి కట్టుకోవచ్చు, రామ మందిరం గుడి కట్టుకోవచ్చు అన్నప్పుడు అక్కడ ఇచ్చినందుకు అక్కడ పార్టీ మాది ఉంది కాబట్టి ఆయన ఆర్డర్స్ ఇచ్చాడు అంతే. దాంతో కట్టింది. ఇప్పుడు మొత్తం కట్టింది ఎక్కడ? మన శ్రీరామదాసుల అంటాడు నాగార్జున, పైసలు ఎక్కడి నుంచి వస్తాయా నీకంటే ప్రజల నుంచి వస్తాయి, నేను తీసుకొస్తామని చెప్పి మొత్తం కట్టింది ప్రజలే. అది వీళ్ళు ఏమంటారు అంటే బీజేపీ పార్టీ వాళ్ళు కట్టిండ్రు.
విధానాలు ప్రతి ఊరు నుంచి
బీజేపీ ఎవరు కట్టిండ్రు? బీజేపీ పార్టీ వాళ్ళు
మీరే కదా, ప్రతి ఊరు నుంచి మీరే కలెక్షన్ చేసి
మేము ఒకడము రామ భక్తులము, హనుమాన్ భక్తులు వీళ్ళంతా ఉన్నారు కదా, చందాలు చేసినాం ఓకే. కానీ ఒక పార్టీ కొండపోయి 100 కోట్లు కేటాయించిందా? ఇదే కేసీఆర్ కొండవా యాదాద్రికి అని చెప్పి 100 కోట్లు 200 కోట్లు అని ఎట్లా కొట్టుకొని పాయ్ ఏడున్నాయి. మేము గిట్ల అట్లా ఓడగొట్టినామా? ఇప్పటికి ప్రజల సొమ్ము ఆడ నిండి ఉన్నది కాబట్టి ఇప్పటికి బ్లాక్ చేసి పెట్టిన వద్దు ఏకండి చాలా అని చెప్పి వీళ్ళు ఏడనేసి చేస్తున్నారు. మరి ఇదే ఆహ్వానాలు పంపితే మరి బీఆర్ఎస్ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, ఇతర పార్టీలు ఉండొచ్చు. మరి ఎందుకు ఒక రాముడు మన హిందువులమే కదా, గుడికోయి మొక్కనికే మీకు ఏమైంది? ఎందుకు జంకుతున్నారు మీరు? అది మాట్లాడేది.
ఓకేనా? ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే రైతుల గురించి రైతు బీమా ఉంది, రైతు బంధు ఉంది.
అవు
కాంగ్రెస్ నుంచి అయితే బీఆర్ఎస్ నుంచి అది పెట్టింది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా రైతు చేయూత అని ఒక పథకం ఉంది, అది కూడా అమలు కాలేదు. ఇంకా అమలు అవుతుందో ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయినాక.
అన్న ఇప్పుడు
మీ బీజేపీ నుంచి ఏ పథకాలు, కేంద్ర పథకాలు కూడా ఉన్నాయి రైతుల గురించి.
ఉన్నాయి,
ఆ రైతుల గురించి ఉన్నటువంటి పథకాలు ప్రజల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి వివరిస్తున్నారు మరి?
వివరిస్తున్నామన్నా. ఇప్పుడు మన నరేంద్ర మోడీ సంవత్సరానికి 6,000 ఇస్తున్నాడు. ఒకటి ఫసల్ బీమా యోజన వ్యవసాయానికి, వాళ్ళకు రుణాలు, ఇది మన ముద్రా లోను, ఇవన్నీ కొన్ని కొన్ని చెప్పుకున్నాం మేము. ఎరువుల సబ్సిడీ ఇప్పుడు ఇస్తున్నారు కదా ప్రతి దానికన్నా నరేంద్ర మోడీ ఫోటో. ఇప్పుడు బియ్యము ఇచ్చే కాడ, గోదాం కాడ ఇచ్చే కాడ నరేంద్ర మోడీ ఫోటో పెట్టమంటే ఇప్పుడు ఉన్న నాయకులంతా పెట్టి వాళ్ళ ఫోటోలు పెడుతున్నారు. ఆ దాన్ని కూడా కొట్లాడుతున్నాం మేము. ఇచ్చేది ఎవరు? కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టేట్ గవర్నమెంట్ వేయడం ఉన్నదే జరంత చూపేయమని. మరి ఇదే కేసీఆర్ వేయలేదు. ఇదే రైతు బీమా ఓకే ఉన్నది, రైతు బంధు కదా ఏడిచ్చిండు కేసీఆర్ ఇచ్చిన పెట్టిన డబ్బులు ఇప్పటి వరకు లేవు. ఎవరికి వచ్చిన దాఖలా లేవు. 4 ఎకరాలకు 3 ఎకరాలకు వచ్చినా అంటే అవి మాకైతే తెలియదు, ఇంతవరకు అయితే ఇన్ఫర్మేషన్ లేదు. అదే పెంచిస్తున్నాడు. మరి ఇదే గతి లేదు, ఏమంటారు చూడు, ఉన్నదే గతి లేదు, ఉంటున్న ఇంకోటి పోయినట్టు మస్తు చెప్తారు వాళ్ళు. ఆ చెప్పేదానికి ఎవరు ప్రజలు నమ్ముతలేరు. నమ్మిండ్రు, నమ్మి వేసిండ్రు చేసిండ్రు అంతవరకు. ఇప్పుడు ఎవ్వరు నమ్మే ప్రసక్తి లేదు. ఇప్పుడు మొత్తం ఉన్నదంతా మోడీ ప్రభావమే. ఇప్పుడు ఇంకోటి క్యాండిడేట్ ఎవరు అని అడుగుతారు, క్యాండిడేట్ని ఎవ్వరు చూస్తలేరు, ఓన్లీ మోడీ.
లోపల సీనియర్ నాయకులు కన్నారావు గారు ఉన్నారు, వారిని అడిగి కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న. ఎట్లా ఉంది ప్రచారం? పోతున్నారు కదా ఆల్రెడీ ప్రచారంలో భాగంగా.
ప్రచారం అయితే బాగుంది, ప్రజల నుంచి రెస్పాన్స్ బాగొస్తుంది. అంటే గతంలో కంటే ఇప్పుడు గత 10 సంవత్సరాల లోపల దేశంలో పోతున్నటువంటి అనేక సమస్యలన్నీ కూడా దూరం దూరం చేస్తూ అభివృద్ధి వైపున మోడీ పరిపాలన కొనసాగుతుంది. దేశంలో కూడా మెజారిటీ ఆఫ్ పీపుల్ మనోభావాలను గౌరవించక కాంగ్రెస్ 500 సంవత్సరాల నుంచి రాముని గుడి కట్టలేకపోయింది. కానీ మేము నిష్పక్షపాతంగా అన్ని మతాలను గౌరవిస్తూ 500 సంవత్సరాల క్రితం విధ్వంసానికి గురైనటువంటి గుడి నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే దేశం లోపల ఉండేటటువంటి మెజారిటీ ఆఫ్ పీపుల్ యొక్క మనోభావాలను మిమ్మల్ని గౌరవించి ముందుకు పోతున్నాం.
ఇంకా ఏమన్నా కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు ఎట్లా తీసుకెళ్తున్నారు?
కేంద్ర ప్రభుత్వ పథకాలు ఈరోజు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనేటటువంటి విధానం చేత దేశంలో పడి ఉండేటటువంటి 140 కోట్ల మందికి సంబంధించినటువంటి అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు జన్ధన్ ఖాతా ద్వారా ప్రతి మహిళకు ప్రభుత్వం నుంచి వచ్చే లబ్ధి నేరుగా, అంటే అవకతవకలు జరగకుండా, దాని తర్వాత ఎక్కడ మోసాలు జరగకుండా నేరుగా లబ్ధిదారుని ఖాతాలోనికి చెల్లించడం. ఈరోజు మామూలుగా పిఎం కిసాన్ యోజన కింద నేరుగా రైతుకు లబ్ధి చేకూర్చడం. అదే మాదిరిగా గతంలో పడిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఎకరాకు 5,000 ఇస్తే మేము సాధారణంగా ఏం చేసినామంటే డిఏపి లోపల 50% సబ్సిడీతో ఈరోజు రైతులకు మేము ఎరువులను అందిస్తున్నాం. అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ దేశం లోపల అభివృద్ధి సూచిక ఈరోజు మోడీ పరిపాలన కొనసాగుతుంది. నేను హ్యాట్రిక్ వైపున విజయకేతనం ఎగరవేయబోతున్నాం.
Thank you.